పని మీద పని ముగించుకుని ఇంటికి వస్తున్నట్టున్నావు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు అనుకుంటున్నావు అన్న?
ఇప్పుడు స్టేట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది మేడం, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది మేడం. ఇంత ముందుగా అంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంది మేడం.
ఓకే
ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది అన్న, చచ్చిపోయిన బై ఎలక్షన్ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మంచి క్యాండిడేట్కి, లోకల్ క్యాండిడేట్కి ఇస్తే మంచిగా విన్ అవుతాయి ఎవరైనా మంచిగా మేడం.
ఓకే. మీ ఉద్దేశంలో ఏ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటున్నారు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం?
ఎవరెవరు ఉంది మేడం రేస్లో? నవీన్ యాదవ్ ఉంది, అజరుద్దీన్ ఉంది, ఇంకా ఫిరోజ్ ఖాన్ ఉంది.
అవును.
అది మొత్తం బయట క్యాండిడేట్ మేడం. లోకల్ క్యాండిడేట్ అంటే నవీన్ యాదవ్. రహమత్ నగర్లో ఇల్లు ఉంది, 24 అవర్స్ మొత్తం సర్వీస్ చేస్తా.
ఓకే ఓకే, మీకు అందుబాటులో ఉంటారు.
కష్టం ఉంటే 100% అంటున్నాను.
ఓ.
15 ఇయర్స్ నుంచి ఆయన సర్వీస్ చేస్తున్నా మేడం జనాల్లో. 24 అవర్స్ ఎప్పుడు ఫోన్ చేయాలంటే డైరెక్ట్ వస్తా, కలువ అంటే డైరెక్ట్ పోయి కలవాలి.
ఓకే. ఓ
ఏవో పిఏ లేదు, ఏం లేదు.
ఓకే,
సెంటర్లో నవీన్ అన్న ఉంటా, ఈ జూబ్లీ సెంటర్లో నవీన్ అన్న ఉంటాయి. అజరుద్దీన్ అంటే ఎప్పుడు ఎక్కడ ఉంది ఇల్లు తెలియదు, పార్టీ కార్యకర్తకు తెలియదు.
తెలీదు. ఓకే
ఎప్పుడు అయినా వచ్చిన సెకండ్ పొజిషన్లో వచ్చిన ఓడిపోయి అంటే ఒక్కసారి వచ్చలేదు బస్సులో.
ఓకే.
ఓన్లీ అజరుద్దీన్ అంటే ఒక cricket, Only క్రికెటే celebrate, పాలిటిక్స్లో రాదు.
Cricketer. Yes. Okay
ఎవరిది ఉంది తెలియదు అని.
okay.
Only cricket అంటే పేరు ఉంది అని అజరుద్దీన్. పాలిటిక్స్లో అంటే సర్వీస్ చేయని వాళ్ళు పాలిటిక్స్ వచ్చిన అంటే మంచిగా ఉంటుంది.
Okay okay అన్న, thank you అన్న, thank you.
Thank you.
మొత్తానికి అజారుద్దీన్ని ఒక క్రికెటర్గా చూస్తున్నారు తప్పితే ఒక సేవా నాయకుడిగా, ఒక నాయకుడిగా, ప్రజా నాయకుడిగా మాత్రం ఎక్కువ మంది చూడట్లేదు. ఎందుకంటే ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే. కానీ వీళ్ళకి కావాల్సింది, మనకి కావాల్సింది, ప్రతి ఒక్క పీపుల్కి కావాల్సింది, ఒక ఓటర్కి కావాల్సింది ప్రజా నాయకుడు మాత్రమే. ఆ ప్రజానాయకుడు నవీన్ యాదవ్ అయితే మాకు అందుబాటులో ఉంటారు. మాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా మేము వెళ్ళి కలిసినా వితౌట్ పిఏ వాళ్ళని అడగడము అనేది ఏముండదు, మేమే డైరెక్ట్గా వెళ్ళి మా సమస్య ఏంటో చెప్పుకోవచ్చు అంటున్నారు. మరి మరికొంతమంది కూడా ఏం చెప్తారో చూద్దాం.